ఇంకా మూడు ఉన్నాయి మూడు అటాచ్ వాటర్ అంతా లీకేజ్ లేక ఇంత లెక్కనే ఫిల్ చేసేస్తా ఫిల్ చేసి దానివల్ల వెయిట్ దిగింది టూ ఫీటు తర్వాత ఈ వాటర్ లిఫ్ట్ చేయడం తర్వాత దాంతో పాటు మళ్ళీ టూ ఫీట్ కింద లేసింది మనకి అయిపోయింది దాని మీద నిలబడింది బోట్ మీద అంటే అందరూ అలాగా చోట్ల అలేవి ఇప్పుడు ఆ బ్రిడ్జి అందరూ ఉంది కదా దానికంటే ఉంది బోట్ కూడా మనం ఆల్రెడీ మొదట నలభై టన్నులు అనుకున్నాం వెయిట్ తీరా చూస్తే ఇప్పుడు ఎనభై నుంచి వంద టన్నుల వరకు కూడా బోట్ వెయిట్ ఉంటుంది దగ్గర దగ్గర మూడు వందల టన్నుల శాండ్ యథేచ్ఛగా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి విధంగా ఈ బోర్ట్స్ తయారు చేశారు దీనికి ఆల్రెడీ ఐరన్స్ కూడా చాలా ఎక్కువ ఆల్రెడీ లోపల ఇన్నర్ ఒకటి మళ్ళీ అవుటర్ మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ ఐరన్ బెల్ట్స్ ఇట్లాగా మూడు త్రీ టైప్స్ స్ట్రక్చర్ ఐరన్తో ఉండడం వల్ల వెయిట్ పెరుగుతుంది కట్ చేద్దామని కూడా వీలు కాని పరిస్థితి ఇటువంటి ప్రతిబంధకాలు ఎన్ని అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఏజెన్సీ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు దాన్ని కూడా మేము అటు డెజాస్ట్ మేనేజ్మెంట్ కానీ ఇటు ఇరిగేషన్ కానీ మేము కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నాం